దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ఏపీ హైకోర్టులో ఊరట లభించింది. ఈ నెల తొమ్మిది వరకు అరెస్టు చేయొద్దని పోలీసులను హైకోర్టు ఆదేశించింది. ఏపీలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో సోషల్ మీడియా పోస్టుల విషయంలో ఆర్జీవీపై కేసులు నమోదయ్యాయి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ ఫోటోల్ని మార్ఫింగ్ చేసి ఎక్స్లో పోస్ట్ చేశారని ప్రకాశం జిల్లా మద్దిపాడు పీఎస్లో కేసు నమోదైంది. ఈ కేసులో ఏపీ పోలీసులు నోటీసులు జారీ చేసినప్పటికీ విచారణకు హాజరుకాని వర్మ ఏపీ హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ విషయంలో కీలక ఆదేశాలు వెలువడ్డాయి. తనపై రాజ్యాంగ విరుద్ధంగా కేసు పెడుతున్నారని ఆర్జీవీ తన పిటిషన్లో పేర్కొన్నారు. తాను కామెంట్ చేసిన వ్యక్తులు కాకుండా సంబంధం లేని వ్యక్తులు తనపై కేసులు పెట్టారని పిటిషన్లో పేర్కొన్నారు. తనపై ఎఫ్ఐఆర్లు నమోదు చేయకుండా ఆదేశాలు జారీ చేయాలని కోర్టుకు నివేదించారు వర్మ. ఈ కేసులో రామ్ గోపాల్ వర్మకు ఏపీలో హైకోర్టులో ఊరట లభించింది. ఆర్జీవీ దాఖలు చేసిన పిటిషన్లను హైకోర్టు విచారించింది. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు ముందస్తు బెయిల్ పిటిషన్పై మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల తొమ్మిది వరకు అరెస్టు చేయొద్దని పోలీసులను హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణను వచ్చే సోమవారానికి వాయిదా వేసింది.